గీతురాయికి పెళ్ళయి దాదాపు 4 ఏళ్లు కావస్తుండగా వాళ్ళింకా పిల్లలు లేరు. అయితే గీతుకి కొడుకున్నాడంటూ వార్తలు రావటంతో అవును, నాకు కొడుకున్నాడు, వాడి పేరు ఓరియో, అది నా పిల్లి, అదే నా కొడుకు. దాన్ని నేను కనకపోయినా చిన్నప్పటి నుంచి నా చేతుల్లోనే పెంచాను. వాడికి కొంచెం ఆరోగ్యం బాగోలేకపోయినా నా ప్రాణం పోయినట్లు ఉంటుంది అంటూ తన పెంపుడు జంతువు గురించి గతంలో చెప్పింది Bigg Boss fame Geetu Royal. అయితే తన ప్రాణానికి ప్రాణమైన ఓరియో కన్నుమూయటంతో గుండెలు పగిలేలా రోదిస్తూ వీడియో షేర్ చేసింది గీతు. ఓరియోకి 2023 నుంచి అనారోగ్యంగా ఉంది. ఓరియో బతకదు, చనిపోతుందని వైద్యులు చెప్పడంతో అప్పటి నుంచి దాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తుంది Geetu Royal. తన ప్రాణానికి ప్రాణమైన పిల్లి ఓరియో చనిపోవడంతో దానికి స్నానం చేయించి పూడుస్తూ గుండెలు విసేలా విలపించింది గీతు. ఈ సందర్భంగా ఓరియో వీడియోను షేర్ చేస్తూ భావోద్రేకానికి గురైంది గీతు. ఓరియో నా బంగారు కొండ, ఈ అమ్మ నిన్ను చాలా ప్రేమిస్తుంది నాన్న. ఇది చాలా అమాయకమైన పిల్లి, కనీసం దీనికి ఎలా అరవాలో ఎలా కరవాలో కూడా తెలియదు. జూలై 24 ఉదయాన్నే ప్రతిరోజులాగానే కమ్యూనిటీలో తిరగడానికి వెళ్ళాము. ప్రతిరోజు 5:30కి తిరిగి వస్తాము. కానీ ఆ రోజు మాత్రం తిరిగి రాలేదు. మేము సాయంత్రం 4 గంటల వరకు వెతికాం. ఓరియో ఈ కమ్యూనిటీ వెనకే చనిపోయి ఉంటాడని మా సెక్యూరిటీ గార్డ్ నిర్లక్ష్యం వల్ల కొన్ని వీధి కుక్కలు కమ్యూనిటీ లోపలికి వచ్చేశాయి. ఊర కుక్కలన్నీ ఓరియోపై పడి కరిచాయి. వాడు ఎంత భయపడి ఉంటాడో నేను ఊహించగలను. అది ఊహించుకుంటే నాకు చాలా భయంగా అనిపిస్తుంది అంటూ ఆవేదన వ్యక్తం చేసింది Geetu Royal.